వేదిక ఇంటెగ్రిటీ, నీకుంటున్నటువంటి ఇంటెగ్రిటీ ప్రజా జీవితంలో ఒక కొలమానం, it's bench mark. అది లేనటువంటి వ్యక్తులకి ఎందుకు సమాధానం చెప్పాలా, ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టాలా? అసలు మీరు ఎవరి ఆఫీసులో పెట్టారు? కనీసం పర్మిషన్ లేకుండా పెట్టుకునేటువంటి ఆఫీసుల్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెడతాను, నీకెంత సిగ్గులేదమ్మా? నిజంగా మేము కక్ష సాధింపు చేయాలనుకుంటే ఇమీడియట్గా పడగొట్టింది, ముట్టుకోవాలా మేము, ఎందుకంటే రాజకీయ పార్టీ పెట్టుకొని జూన్ 4 కూడా నువ్వు పెట్టుకో, ప్రొటెక్షన్ కూడా ఇస్తాం, హ్యాపీగా చేసుకో. నీకు ప్రజల్ని కలుపుకొని చేస్తాను, నీకు ఎంత మాత్రం ప్రజలు వస్తారో, మీ స్ట్రెంగ్త్ ఏందో, మీ కెపాసిటీ ఏందో కూడా తెలుసుకోండి. జగన్మోహన్ నిన్న మధ్యాహ్నం ఎప్పుడో పెట్టింది ఆమె ప్రెస్ మీట్. నిన్న ఉదయమే గాండ్లపెంట మండలంలో FP shop open, ration shop open చేసేటువంటి సందర్భంగా లెవెన్ రెడ్డి గారి సవాల్ ఒకటి ఇసిన్నాడు, మీ ఎమ్మెల్యేలని గడప గడపకు పోండి అని చెప్పేసి. దాన్ని నిన్న ఉదయమే స్వీకరించినామని చెప్పినాం మేము. ఈ వారంలో మొదటిగా పెద్దన్నవారిపల్లి గ్రామంలోనే మేము తిరుగుతున్నాం స్థానిక ఎమ్మెల్యేగా. దానికి కూడా ఈరోజు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ కింద పెట్టుకొని దాన్ని ఏం కూడా చేస్తాం, షెడ్యూల్ కూడా ఇచ్చేస్తాం ప్రెస్కు కూడా. నీకేదన్నా అభియోగాలు ఉంటే తల్లి, నువ్వు నీ కళ్ళు పళ్ళు లేని హిజ్రా బ్యాచ్ని లెక్కేసుకొని నువ్వు అక్కడికి వచ్చినా మాకు అభ్యంతరం లేదు. హిజ్రాలు గిజ్రాలు మాట్లాడితే వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తే బాగుంటుందమ్మా ఉషశ్రీ చరణ్ గారు. ఈసారి నేను కూడా మాట్లాడను, ఎందుకంటే నేను దూషించలేను. అధికారంలో ఉన్నాం, అందులో మహిళ అయిపోయినాం. నేను ఏదైనా కించపరిచే రకంగా మాట్లాడే ఉద్దేశం కూడా నాకు లేదు. మా తెలుగు మహిళలు ఊరికే ఉంటారని మాత్రం నువ్వు అనుకోవద్దు. ఈసారి తెలుగు మహిళలు మాట్లాడితే చీపురు తిరిగేసి కొడతారు, ఖచ్చితంగా జరగబోయేది ఇదే. ఈసారి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇటువంటి మాట్లాడి అబద్ధాలు మాట్లాడి కదిరి పొలిమేరలు దాటాలనుకుంటే మాత్రం ఇబ్బంది పడతావు.